కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వెల్ది గ్రామ పరిధిలో మానేరు వాగులో అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక తవ్వుతున్న ట్రాక్టర్లు, జెసిపిని స్థానిక పోలీసులు పట్టుకున్నారు. సమాచారం అందుకున్న వెంటనే రంగంలోకి దిగిన మానకొండూరు సిఐ సంజీవ్ ఆధ్వర్యంలో చేపట్టిన దాడుల్లో మొత్తం 17 ట్రాక్టర్లు, ఒక జేసీబీని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘటనపై సంబంధిత వాహనాలపై కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారు. ఈ సందర్భంగా సిఐ సంజీవ్ మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల కోసం ఇసుక అవసరమైతే ముందుగా దరఖాస్తు చేసుకుని రెవెన్యూ మరియు పోలీస్ అధికారుల అనుమతితో మాత్రమే ఇసుకను తరలించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అనుమతులు లేకుండా ఇసుక తవ్వకం లేదా రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అక్రమ ఇసుక మాఫియాపై నిఘా కొనసాగుతుందని తెలిపారు.
మొన్న అనగా సోమవారం నాడు ఉదయం మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు వెల్ది విలేజ్ దగ్గర ఇసుక తీస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మీద, జేసీబీతో ఇసుక తీస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి వెళ్ళి ఒక జేసీబీని, 17 ట్రాక్టర్లను పట్టుకోవడం జరిగింది. వాటిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది ఇందులో. సో ఇసుక అక్రమ రవాణా చేసినట్టయితే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం తీసుకుపోతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే అది ఆ ప్రొసీజరు కరెక్ట్గా ఫాలో అయ్యి వాళ్ళు రిసిప్ట్ కూడా వాళ్ళు వెంబడి ఉంచుకొని ప్రొసీజర్ ఫాలో కావాలి. అది చూపించినట్టయితే మేము వెరిఫికేషన్ చేసిన దాంట్లో కరెక్ట్ కనపడితే దాన్ని క్లారిఫై చేసుకొని దాన్ని అలో చేయడం జరుగుతుంది. అదర్వైజ్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. బట్ అది ఆ అవకాశాన్ని ఏదైతే ఇది ఉందో దాన్ని మిస్యూజ్ చేసే ప్రయత్నం జరిగినా కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.